ఐదు రోజులు అవుతుంది గురువారం సాయంత్రం వచ్చారు మీరు ఎప్పటి వరకు లోపల రాలా మరి అలా కాదు కదా లైన్ పెట్టి కలెక్టర్ గారు ఇచ్చిన నిబంధనలో లైన్ పెట్టి లైన్ లో ఎవరు ఉందంటే పంపించాలని చెప్తున్నారు అలా కాకుండా బయట ఎక్కడో పదకొండు వేలు కట్టించిన స్లిప్ ఉంటేనే పంపుతున్నారు ఇంక ఈ స్లిప్ ఉంటేనే పంపుతున్నారని చెప్తున్నారు మరి దీని వల్ల ఐదేసి రోజులు ఆరు వేసు వల్ల లేట్ అవుతుంది అమాయకులు ఎవరైనా ప్రభుత్వం ద్వారా ఉచిత దొరుకుద్దేమో అని చెప్పి వస్తే వారికి ఐదేసి రోజు లారీ ఇక్కడ పెట్టుకునే పని చేర్పడుతుంది ఎవరైతే తెలివైన వాళ్ళు ఎవరైతే ఇక్కడ బి ట్యాక్స్ బండారు ట్యాక్స్ ఏదైతే పదకొండు వేలు కట్టే తెలివైన వాడు ఉన్నాడో ఆ పక్కన పెట్రోల్ బంకులోనో లేకపోతే ఎదురుగుండీ బట్టిల్లోనో ఈ పదకొండు వేలు కడితే ఇది రాజమార్గం డైరెక్ట్ గా వచ్చి లోడ్ చేయించుకునే కార్యక్రమం చేస్తున్నారు దానివల్ల ఏం జరుగుతుందంటే ఎటువంటి సామాన్యులు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మాటలకు అర్థాలు వేరు ఆయన ఉచితం అంటే దాని యొక్క విలువ పదకొండు వేలు తెలియట్లేదు పంపాలని ఉచితంగా చేస్తారేమో అని చెప్పి వాళ్ళు వచ్చారు ఐదు రోజులు లారీ ఇక్కడ పెట్టుకుని డ్రైవర్కి ఒక్కళ్ళకి రోజుకి రెండేది వేల జీతాలు ఇచ్చి ఉన్నటువంటి డ్రైవర్లు అంతా కూడా నాశనం అవుతున్నారు రెండు స్థానికంగా ఉన్నటువంటి ఈ యొక్క ఈ రీచ్ లో ఇంత స్టాక్ పెట్టుకుని మొత్తం తెలుగుదేశం పార్టీ వాళ్ళు దోచేసే కార్యక్రమం చేస్తున్నారు ఏం చేద్దాం కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు ఎవరికి ఇక్కడ ఊడట్లేదు మొత్తం అంతా కూడా విశాఖపట్నం లేకపోతే అమరావతి పేరు చెప్పి అమరావతి పేటకి వెళ్తున్నారు తప్ప ఇక్కడ లోకల్ బండికి లోడ్ చేయట్లేదు కొత్తపేట నియోజకవర్గం చేసుకున్న పాపం ఏంటని చెప్పి నేను అడుగుతున్నాను ఈ పాలకుల్ని కొత్తపేట నియోజకవర్గం వాళ్ళు మీకు కట్టాల్సింది కట్టినా మరి ఎవరైతే చిరంజీవి ఇతను కట్టాల్సిన డబ్బులు కట్టి ఇక్కడికి వస్తే ఒక దళితులైనటువంటి చిరంజీవి లారీ కొనుక్కుని ఆ దాని మీద జీవనాధారం సాగిస్తూ ఉంటే అతనికి లోడ్ చేసిన లారీ అన్లోడ్ చేయించి మళ్ళీ వెనక్కి పంపించేసే కార్యక్రమం చేస్తున్నా ఇది తెలుగుదేశం పార్టీ పార్టీకి సంబంధించిన ఆస్తి అని అడుగుతున్నా నేను ఎవరు వచ్చినా ఎస్కే వాళ్ళ బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది దాన్ని బేస్ చేసుకుని మీరు ఎస్కే వాళ్ళు కానీ ఇవాళ దళితులు ఉన్నటువంటి లారీ కొనుక్కున్న డ్రైవర్లని ఐదు ఐదు రోజులు మీరు ఇక్కడే నుంచో పెడితే ఏ రకంగా ప్రజలకు న్యాయం జరుగుతుంది కేవలం మీరు ఎవరైతే కొంతమందిని పెట్టుకుని విశాఖపట్నంలో నలభై వేలు విశాఖ విజయవాడలో అరవై వేలకి మీరు బళ్ళం వేసుకునే కార్యక్రమం చేస్తూ మీరు చేస్తున్న కోట్ల ఉన్న దండ ఇవాళ బహిర్గతమైందని తెలియజేస్తున్నా ఈ స్లిప్ ఏంటో మరి డిపార్ట్మెంట్ వరకు కూడా ఎంక్వైరీ జరిగింది బీ ట్యాక్సా గతంలో జే ట్యాక్సా ఇప్పుడు మరి బీటెక్సా అని అడుగుతున్నాం బండారు ట్యాక్సా లేకపోతే చదలోని అడిగారు ట్యాక్సా లేకపోతే విజయనగరీ ట్యాక్సా చెప్పాలి ప్రభుత్వానికి